భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో ఇటీవల ఎన్నికైన మండల అధ్యక్షులు మండలంలో పర్యటించి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ నూతన జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వర రావు అధ్యక్షతన జరిగిన బీజేపీ నూతన మండల అధ్యక్షులు మరియు జిల్లాకు చెందిన జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పురందేశ్వరి పాల్గొన్నారు. రాష్ట్ర సంఘటనా ప్రధాన కార్యదర్శి మధుకర్జీ మాట్లాడుతూ మండల కమిటీలు, సంస్థాగత బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలను తెలిపారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరే విధంగా కృషి చేయాలని కోరారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు బీజేపీ ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథ రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణ రాజు, పైడి వేణుగోపాలం, నీలాపు విజయానంద రెడ్డి, అట్టాడ రవిబాబ్జీ, సెవ్వాన ఉమామహేశ్వరి, ఎంవిజి నాయుడు, Challa Venkateswara Rao, బిర్లంగి ఉమామహేశ్వరరావు, చింతపల్లి దుర్గారావు గాంధీ, సలాన రాఘవరావు, పాలవలస వైకుంఠరావు తదితరులు పాల్గొన్నారు.
బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ.